Krishna Krishna Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare.
ఈ నెల పదవ తారీఖున ఖమ్మం పట్టణంలో శ్రీ జగన్నాథ రథయాత్ర నిర్వహించడం జరుగుతుంది ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో. ఈ యొక్క రథయాత్రలో అనేక మంది భక్తులు రాష్ట్ర వ్యాప్తంగా, ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర ప్రాంతాల నుంచి, తర్వాత పట్టణంలో ప్రముఖులైన వ్యక్తులు, భక్తులు అందరూ కూడా వచ్చి అధిక సంఖ్యలో పాల్గొంటారు. అదేవిధంగా వీలైన అందరు భక్తులు కూడా వచ్చి జగన్నాథ యొక్క రథాన్ని లాగి భగవంతుని యొక్క కృప పాత్రలవలసిందిగా విజ్ఞప్తి. హరే కృష్ణ. Vishnuswami Das, president, ISKCON.
Hare Krishna. మనము ఖమ్మం పట్టణంలో జూలై పదవ తారీఖున బుధవారం రోజు శ్రీ జగన్నాథ రథయాత్ర రెండవ రథయాత్ర మహోత్సవం చేసుకుంటున్నాము. ఈ యొక్క రథయాత్ర గాంధీ చౌక్ దగ్గర ఉన్నటువంటి వర్తక సంఘం నుంచి ప్రారంభమవుతుంది. ఆ విధంగా కమాన్ బజార్ మీదుగా, తర్వాత జీవి మాల్ మీదుగా, ఓల్డ్ బస్ స్టాండ్ మీదుగా, వైరా రోడ్డు మీదుగా IT hub, అదేవిధంగా చివరగా రోటరీ నగర్లోని రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్ దగ్గర ముగుస్తుందన్నమాట. ఇది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మొదలయ్యి సాయంత్రము ఆరు గంటల వరకు రథము ఇక్కడికి రోటరీ నగర్లోని రాజరాజేశ్వరి ఫంక్షన్ హాల్కి వస్తుంది. ఆ తర్వాత మనకి ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడ ఈ యొక్క జగన్నాథ్ లీలా కథ ఉంటుంది. భగవంతుడి యొక్క లీలలు అన్నీ కూడా వర్ణన చేస్తాము. తర్వాత మహా ఆరతి, మహాప్రసాద వితరణ ఉంటుంది. భక్తులందరూ కూడా అన్నదానం ఉంటుంది, వచ్చిన భక్తులందరూ కూడా. సో ఈ ఉత్సవంలో మీరందరూ కూడా ఖమ్మం ప్రజలు ముఖ్యంగా మీకు సదావకాశం. ఇక్కడ జగన్నాథ రథయాత్ర ముఖ్యంగా పూరిలో జరుగుతుంది. అలాంటి పూరిలో జరిగేటువంటి రథయాత్రని ఇస్కాన్ ప్రపంచవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో చేస్తున్నారు. అలాంటి భాగ్యం మనకి ఖమ్మం జిల్లాలో కూడా అవకాశం వచ్చింది కాబట్టి మనం జూలై పదో తారీఖు ఈ యొక్క రథయాత్రని మీ అందరూ కూడా విజయవంతం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా, జగన్నాథుడి యొక్క కృపని పొందవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. హరే కృష్ణ. శ్రీజీవదాస్, ISKCON Khammam co president.